రోడ్డు ప్రమాదాల నియంత్రణ, రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమాల్లో భాగంగా గురువారం స్థానిక పోలీస్ కళ్యాణ మండపం నందు కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాలోని పోలీస్ స్టేషన్ల ఎస్హెచ్ఓలు, రోడ్డు సేఫ్టీ వాహన అధికారులు, సిబ్బందికి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ సగిలి షాన్ మోహన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా Apollo hospital orthopaedic surgeon doctor Chatterjee, neuro surgeon doctor Ravikumar, emergency medical management నిపుణులు అంజలి, సాయి సుధా హాస్పిటల్ అధినేత వాడ్రేవు రవి పాల్గొని రోడ్డు ప్రమాదాలు జరిగే సందర్భంలో క్షతగాత్రులను హాస్పిటల్ కు తరలించే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రథమ చికిత్స, గోల్డెన్ అవర్ ప్రాముఖ్యత, సిపిఆర్ విధానం తదితర అంశాలపై పోలీసు అధికారులకు ప్రెజెంటేషన్ ద్వారా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా హాజరైన పోలీసు అధికారులు తమకున్న సందేహాలను నిపుణులను అడిగి నివృత్తి చేసుకున్నారు. జిల్లా ఎస్పీ మాట్లాడారు.
Depending on the seriousness, they can be shifted to, uh, you know, uh, maybe uh, lesser. Uh,
One eight eight and be the first responders and taken to the nearest hospital. And hospital choice అనేది మీరు ఇప్పుడు almost everybody has Google Maps because of head injury. ఒకసారి అది అయిపోయిన తర్వాత మనం ఎంత బాధపడినా ఉపయోగం లేదు. ఫ్యామిలీలో ఒకసారి జరిగింది అంటే.
మన లేడీస్ మాట్లాడినా పాస్ గారు.
కొంచెం ప్లాన్ చేస్తాను. Suddenly I realize this is neglected part అని.
నమస్కారం అండి. ఈరోజు ఆ, కాకినాడ జిల్లా పోలీస్ తరఫు నుంచి ఒక వినూత్నమైన కార్యక్రమం, అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి ఆ, మొదలు పెట్టాము. This is the first awareness program. Basically మొన్న ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు ఆ, కాకినాడ జిల్లాలో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి ఆ, స్పందిస్తూ ఆ, పోలీసులు స్ట్రెస్ టైంలో పోలీసులు రెస్పాన్స్ అంత బాగలేదు, కొద్దిగా అవేర్నెస్ ప్రోగ్రామ్ పెంచాలి అని ఆ, చెప్పడం జరిగింది. తునిలో ఒక జరిగిన ఒక యాక్సిడెంట్లో ఈ బాధితుల పేరెంట్స్తో పాటు one of our police personnel కొద్దిగా వాళ్ళు వాళ్ళు ఆ దుఃఖంలో ఉన్నప్పటికీ ఆ, కొద్దిగా ర్యాష్గా మాట్లాడడం ఆ, జరిగింది. దానివల్ల డిప్యూటీ సీఎం గారు పోలీసులకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయాలి అని ఆ, చెప్పడం జరిగింది. అంటే మన యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ఫస్ట్ రెస్పాండర్స్ ఎవరు ఉంటారు, హైవే పెట్రోల్ కావచ్చు, మన ఇన్స్పెక్టర్, ఎస్ఐలు కావచ్చు, ట్రాఫిక్ సిబ్బంది కావచ్చు, వాళ్ళందరికీ కాకినాడ కాకినాడలో ఆ, ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో రెండు భాగం. ఒక భాగంలో సాఫ్ట్ స్కిల్స్, అంటే మన స్ట్రెస్ టైంలో మనం ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఆ, ఎదురు వాళ్ళు కొద్దిగా ఆవేదనలు ఉన్నప్పుడు మనం స- సమయం, పేషెన్స్ ఎలా పాటించాలి, బాగా.